హాయ్ హలో అందరికీ, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు చిన్న రెసిపీ చేసి చూపిస్తున్నాను. ఒక కేజీ చికెన్ అయితే తీసుకొచ్చుకున్నాము కర్రీ చేసుకుందామని. అందులో మెత్తటి పీసులు ఎవ్వరు తినట్లేదని నేను తీసి ఒక పావు కేజీ పీసులు అయితే అండి, అవన్నీ మెత్తయన్నీ తీసి పక్కన పెట్టేసుకొని అందులోకి కారము, ఉప్పు, గరం మసాలా, ఎవరెస్ట్ చికెన్ మసాలా, ఒక్క స్పూన్ కార్న్ఫ్లోరు, రుచికి సరిపడేంత సాల్ట్ వేసేసుకొని కొంచెం ఆయిల్ వేసి కలుపుకొని మంచిగా డీప్ ఫ్రై చేసుకున్న పకోడీ అయితే సూపర్ అంటే సూపర్ టేస్ట్ ఉంది. చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి అందరు ట్రై చేయండి, సూపర్గా ఉంటుంది. ఒక్కొక్క పీస్ వేసుకోవాలి, అంటుకోకుండా కొంచెం కలుపుతూ మంచిగా ఫ్రై చేసుకోవాలి. చికెన్ కర్రీ కంటే ఇది హండ్రెడ్ పర్సెంట్ బెటర్ అనిపించింది. కర్రీ తిని తిని బోర్ అనిపిస్తుంది చూడు, అప్పుడు ఇలా చేసుకోండి. సింపుల్గా కూడా అయిపోతుంది, తొందరగా టెన్ మినిట్స్లో రెడీ అయిపోతుంది. ఓకేనా? అందరు ఇదే విధంగా చేసుకోండి. మెత్త పీసులు తినని వాళ్ళైతే విడిగుంది అది చూడు.